సంతానలేమితో బాధపడుతున్న కపుల్స్కి కొన్ని బేసిక్ టెస్ట్ అనేవి ఉంటాయన్నమాట. బేసిక్ ఫర్టిలిటీ టెస్ట్ అంటాము. మేల్కి కానీ ఫీమేల్కి కానీ కొన్ని బేసిక్ టెస్ట్ ఉంటాయి. వాటి గురించి ఈ వీడియోలో మనం డిస్కస్ చేద్దాము. హలో అండి, నేను doctor Madhuri, fertility expert, Archana I V F Nirmal branch. ఒక కపుల్ మన దగ్గరకు వచ్చినప్పుడు ఫీమేల్కి పీరియడ్ వచ్చిన రెండో రోజు మనం బేస్ లైన్ స్కాన్ అనేది చేస్తాము, అంటే టీవీఎస్ స్కాన్ అంటాము. ఆ స్కాన్లో మనం ఫస్ట్ గర్భసంచి యొక్క సైజ్ ఎలా ఉంది, షేప్ ఎలా ఉంది అనేది చూసుకుంటాము. చిన్నగా ఉందా, పెద్దగా ఉందా, అండ్ ఏమన్నా గడ్డల్లాగా ఏమన్నా ఉన్నాయంటే ఫైబ్రాయిడ్స్ అంటాము, కణతలు, అండ్ గర్భసంచి ఏమన్నా వాపు ఉందా, అడినోమయోసిస్ అని చూసుకుంటాము. అండ్ గర్భసంచి యొక్క పొరలో ఏమన్నా చిన్న చిన్న పాలిప్స్ పాలిప్స్ లాగా ఉంటాయి, అలాంటివి ఏమన్నా ఉన్నాయా అనేది చూసుకుంటాము. దాని తర్వాత అండాశయాలు, అండాశయాలు ఎలా ఉన్నాయి, వాటి సైజ్ కూడా, వాటి సైజ్ ఎలా ఉంది, షేప్ ఎలా ఉంది అనేది చూసుకొని, ఎగ్స్ నంబర్ ఎంత ఉంది, తక్కువ ఉన్నాయా ఎక్కువ ఉన్నాయా, ఎక్కువ ఉంటే పీసీఓఎస్ అంటాము. ఇంకా చిన్న చిన్న నీటి బుడగల్లాగా ఏమన్నా ఉన్నాయా, లైక్ ఎండోమెట్రియాటిక్ సిస్ట్ కానీ ఫాలిక్యులర్ సిస్ట్ అంటాము, ఇలాంటివి ఏమన్నా ఉన్నాయా అనేది చూసుకుంటాము. నెక్స్ట్ వచ్చేసి ట్యూబ్స్. ట్యూబ్స్ని ట్యూబ్స్ ఓపెన్ ఉన్నాయా లేదా అని చూసుకోవడం కూడా చాలా ఇంపార్టెంట్ అనమాట. పెళ్ళై వన్ ఇయర్ అవుతుంది, టూ ఇయర్స్ అవుతుంది, ప్రెగ్నెన్సీకి ట్రై చేస్తున్నారు, అయినా కూడా ప్రెగ్నెన్సీ రావట్లేదు అంటే ట్యూబ్స్ అనేవి ఇవాల్యుయేట్ చేసుకోవడం ఇంపార్టెంట్. ట్యూబ్స్ అనేవి ఓపెన్ ఉన్నాయా లేదా అనేది మనకు స్కాన్లో కనిపించదు. వీటి కోసం ట్యూబ్ టెస్ట్ అంటాము, అంటే హెచ్ఎస్జి ఇంకా ఎస్ఐఎస్ అంటాము, సెలైన్ ఇన్ఫ్యూజన్ సోనోగ్రఫీ, ఈ టెస్ట్లు అనేవి చేస్తాము. ఇది చాలా చిన్న టెస్ట్. ఈ టెస్ట్లో డై కానీ సెలైన్ కానీ మనం గర్భసంచి లోపలికి పంపిస్తాము. ఆ డై అనేది ట్యూబ్స్ నుండి బయటకు వస్తుందా లేదా అనేది మాత్రం చూసుకుంటాము. అలా బయటకు వస్తే ట్యూబ్స్ అనేవి ఓపెన్ ఉన్నట్టు. వీటితో పాటు హార్మోన్ ఇవాల్యుయేషన్ అంటే హార్మోన్ అనాలిసిస్ కూడా చేస్తామన్నమాట. Like A A M H, anti Mullerian hormone test అని అంటాము. ఈ టెస్ట్ వల్ల మనకి ఎగ్ కౌంట్ ఎంత ఉంది, అండాశయాలలో ఎగ్ కౌంట్ ఎంత ఉంది, అండ్ ఎగ్ రిజర్వ్ అనేది ఎంత ఉందో అనేది మనకు తెలుస్తుంది. అండ్ థైరాయిడ్ థైరాయిడ్ అబ్నార్మాలిటీస్ ఏమన్నా ఉంటే పీరియడ్స్ అనేవి ఇర్రెగ్యులర్గా ఉంటాయి. వీటితో పాటు ప్రొలాక్టిన్ అనే హార్మోన్ కూడా నార్మల్ లెవెల్స్ కంటే ఎక్కువ ఉంటే ఇన్ఫర్టిలిటీ ప్రాబ్లమ్స్ అనేవి ఎక్కువ ఉంటాయి. ఎఫ్ఎస్హెచ్, ఎల్హెచ్ అనే హార్మోన్స్ కూడా టెస్ట్ అనేది చేయడం జరుగుతుంది. ఎఫ్ఎస్హెచ్ అండ్ ఎల్హెచ్ హార్మోన్స్ అనేవి బ్యాలెన్స్డ్గా ఉండాలన్నమాట పీరియడ్స్ అనేవి రెగ్యులర్గా రావడానికి. వీటితో పాటు complete blood picture, vitamin D, బాడీలో హీమోగ్లోబిన్ ఎంత ఉందనేది ఒకసారి చెక్ చేసుకుంటాము. మేల్స్లో సింపుల్ సెమెన్ అనాలిసిస్ ఒక్కటి సరిపోతుందన్నమాట. ఒక two to three days abstinence ఇచ్చి అనాలిసిస్ చేయించుకోమని చెప్తాము. ఈ అనాలిసిస్లో మనకి కౌంట్ ఎలా ఉంది, మొటిలిటీ అండ్ మార్ఫాలజీ అంటే కదలికలు ఎలా ఉన్నాయి, స్పర్మ్ యొక్క షేప్, సైజ్ అనేవి ఎలా ఉందో అనేది మనకు తెలుస్తుంది అనమాట. ఒకవేళ కౌంట్ చాలా తక్కువ ఉండి, అంటే జీరో కౌంట్ ఉన్న వాళ్ళకి కానీ, చాలా కౌంట్ తక్కువ ఉన్న వాళ్ళకి కానీ అడ్వాన్స్డ్ టెస్ట్ అనేవి చేయించుకోమని చెప్తాము.